Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయని అయితే తెలుసుకుందాము. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అక్కడక్కడ పిడుగులు, ఉరుములు పడే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ మరియు తెలంగాణలోని జిల్లాల్లో వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ చల్లటి కబురు అయితే చెప్పింది. మరో 4 రోజుల పాటు వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఈ నెల 14 వరకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక రాబోయే 24 గంటల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, అలాగే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, కాకినాడ, ఎన్టీఆర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, గుంటూరు, ఏలూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే రాబోయే 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని. ఇక రాయలసీమ జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక కర్నూలు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఉరుములతో కూడిన వర్షాలు పడే సమయంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. నేడు రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఉపరితల ద్రోణి ప్రభావంతో వానలు కురుస్తున్నాయని అయితే వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే కనుక జారీ చేసింది. 4-5 రోజులుగా వాతావరణం చల్లబడింది. తమిళనాడు మీదుగా ఆవరించి ఉన్న ఉపరితల ఆవర్తనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. తాజాగా తెలంగాణలో కూడా వర్షాలపై భారత వాతావరణ కేంద్రం హైదరాబాద్ శాఖ అధికారులు కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక ద్రోణి ప్రభావంతో ఈ నెల 15వ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని అయితే కనుక అంచనా అయితే వేయడం జరిగింది. ఇక ఇవాళ రేపు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, మెదక్, జోగులాంబ గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు.